ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. శ్రీమహాసరస్వత్యే నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి దేనామవిత్రియవతు. ఆనో దివా బృహతః పర్వతాదా సరస్వతి యజయాగంతయజ్ఞం హవం దేవీ జిషశానా ఘృతాచి సిగ్మాన్నో వాచముషతి శృణోతు. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. అందరికీ నమస్కారం. నేను మీ Phani sharma Rameswarapu Shri Gayatri జ్యోతిషాలయం. ఈ రోజున మనము శరన్నవరాత్రులలో ఇంకొక ముఖ్యమైనటువంటి అమ్మవారి అవతారం గురించి, ఆ అమ్మవారిని పూజిస్తే మనకి కలిగేటటువంటి ఫలితం గురించి మాట్లాడుకుంటూ ఉందాం. మరి మూలా నక్షత్రం రోజున విశేషించి శరన్నవరాత్రులలో సరస్వతీదేవిని ఆరాధన చేస్తూ ఉంటాం మనం. అంటే ఆ మూలా నక్షత్రం రోజున ఉద్భవించినటువంటి తల్లి పూర్వం పూర్ణమైనటువంటి స్వచ్ఛమైనటువంటి తెల్లదనంతో ఆమె జ్ఞానాన్ని, అలాగే చదువును, ఉన్నతమైన విద్యను అడిగిన వారందరికీ కూడా ఇచ్చేటటువంటి తల్లి. చదువు అంటే కేవలం పుస్తకాలు చూసి నేర్చుకునేది మాత్రమే కాదు, మనకి అవసరమైనటువంటి, బ్రతకడానికి అవసరమైనటువంటి ఏ విద్య అయినా సరే, జ్ఞానమైనా సరే, ఆ జ్ఞానాన్ని ఏ సమయంలో ఏ విధంగా ఎలా ఉపయోగించుకోవాలో తెలిపేటటువంటి తల్లి సరస్వతీదేవి.
ఆమె బ్రహ్మ యొక్క పత్ని కాబట్టి బ్రాహ్మణి. స్వచ్ఛమైనటువంటి శ్వేతవర్ణంలో హంసవాహనం మీద ఆమె కూర్చొని రెండు చేతులతో వీణ, ఒక చేత్తో పుస్తకము, ఇంకో చేతితో అక్షమాల ధరించి, అక్షమాల అంటే మన తెలుగు వర్ణక్రమాలు అయినటువంటి అకారం నుండి క్షకారం వరకు ఉన్నటువంటి 56 అక్షరాలతో కూడినటువంటి అక్షమాలను అమ్మవారి చేత్తో ధరించి ఉంటుంది. దానితోనే విద్య అనేది ఆమె స్వయంగా ఇస్తూ ఉంటుంది అమ్మవారు, చదువుల తల్లి. అలాగే మందబుద్ధి కలవారు ఎవరైనా ఉన్నట్లయితే వారికి ఆ రోజున మూలా నక్షత్రము సరస్వతి అవతారం రోజున మందబుద్ధి గలవారు ఎవరైనా ఉన్నట్లయితే ఆ రోజున అమ్మవారి యొక్క బీజాక్షరం కానీ, అలాగే సరస్వతి కవచం కానీ, సరస్వతి స్తోత్రాలు కానీ ఆ రోజునే ప్రారంభం చేసుకుని రోజు పారాయణం, ధ్యానము, అలాగే ఆ యొక్క బీజాక్షరాలను సాధన చేస్తున్నట్లయితే ఖచ్చితంగా వారందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం వల్ల మంచి ఉన్నతమైన బుద్ధి, ఆలోచన పటిమ, జ్ఞానము అనేవి అమ్మవారి యొక్క అనుగ్రహంతో కలుగుతూ ఉంటాయి. మరి ఆవిడకి ఆ సరస్వతి అనే పేరు ఎలా వచ్చిందండి అని అడిగితే కనుక, ఒకానొకనాడు తపస్సు చేస్తున్న వారందరికీ కూడా నాలుగు వేదాలు కూడా ఒక సరస్సులా దర్శనమిచ్చాయట. నాలుగు వేదాలు కూడా ఒక సరస్సులా దర్శనమిచ్చాయట తపస్సు చేస్తున్న వారందరికీ. ఆ సరస్సులో నుండి ఒక కమలం ఉద్భవించి ఆ కమలం మధ్యలో కూర్చున్నటువంటి తల్లి ఈ సరస్వతి అమ్మవారు. వాగ్దేవి అంటూ ఉంటాం. అంటే వాక్పటిమ కావాలి అంటే సరస్వతి అనుగ్రహం ఉండాలి. వాగ్దేవి అంటూ ఉంటాం, సరస్వతి అంటూ ఉంటాం, బ్రాహ్మణి అంటూ ఉంటాం, సావిత్రి అంటూ ఉంటాం. ఈమె శుద్ధమైన సత్వగుణానికి ప్రతీక, ఎంతో ప్రశాంతంగా కనిపించేటటువంటి తల్లి. మరి దేవీ భాగవతంలో చెప్పినట్లుగా ఈమె ఆవిర్భావము శుంభుడు నిశుంభుడు అనేటటువంటి ఇద్దరు రాక్షసులను హతమార్చడం గురించి ఉద్భవించిన తల్లి. ఆ విధంగా మనకి సాత్వికమైనటువంటి అంశతో ఉద్భవించినటువంటి ఈ అమ్మవారు శుంభుడు నిశుంభుడు అనేటువంటి రాక్షసులు తపస్సు చేసి స్త్రీల చేత తప్ప, వారికి స్త్రీలంటే అబల, ఒక బలం లేనిది అని వారి ఉద్దేశం. కాబట్టి స్త్రీ చేతిలో తప్ప మాకు మరణం లేదు అనేటువంటి వరాన్ని పొందారు వాళ్ళు. వరాన్ని పొంది అమరావతి, ఇంద్రలోకాన్ని, అలాగే మిగతా దేవలోకాలను కూడా ఆక్రమించుకొని వారు రాజ్యపాలన చేస్తూ ఉన్నారు. అటువంటి సందర్భంలో యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా వారు నిర్వీర్యం చేస్తూ, ఎవరైతే యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటారో ఆ హోమగుండంలో రక్తము, మాంసము మొదలైనటువంటి నిషేధిత పదార్థాలన్నీ కూడా ఆ యజ్ఞగుండంలో వేస్తూ యజ్ఞయాగాదులన్నింటినీ కూడా వారు ధ్వంసం చేస్తూ ఉన్నారు. ఈ విధంగా కొంతకాలం గడిచిన తర్వాత దేవతలు మునులు అందరూ కూడా వారు అమ్మవారిని ప్రార్థన చేయగా ఆ మూలపుటమ్మైనటువంటి అమ్మవారి నుంచి ఉద్భవించినటువంటి సత్వగుణంతో అమ్మవారు ఉద్భవించినటువంటి స్వరూపము సరస్వతీమాత. మరి ఈ సరస్వతీమాత ఉద్భవించి ఆ యొక్క హిమాలయాలలో తన యొక్క హంసవాహనం మీద తిరుగుతూ ఉండగా నారదుని యొక్క సూచన మేరకు ఈ శుంభుడు నిశుంభుడు అనేటువంటి రాక్షసులిద్దరూ కూడా తమ యొక్క ముఖ్య అనుచర గణాన్ని పంపించి అక్కడ ఎవరో ఒక చాలా అందమైనటువంటి అమ్మాయి ఉందిట, మా ఇద్దరు అన్నతమ్ములలో ఎవరినైనా సరే వివాహం చేసుకోవడానికి ఒప్పించి తీసుకురమ్మని చెప్పి పంపించాడు శుంభుడు నిశుంభుడు కూడా. ఆ సందర్భంలో ఆ సత్వగుణంతో కూడుకున్నటువంటి అమ్మవారు, అమ్మవారి యొక్క హంసవాహనం వచ్చినటువంటి రాక్షసులను చూసి ఆ హంసవాహనం చాలా భీకరంగా మారి వచ్చిన రాక్షసుని హతమార్చిందిట. ఏ విధంగా హతమార్చింది? హతమార్చిన సమయంలో ఆ హంసవాహనం కాస్త సింహవాహనంగా మారిపోయింది. మరి అమ్మవారు కూడా తన యొక్క 18 చేతులతో మహాకాళిగా అవతారంగా మారి వచ్చినటువంటి రాక్షసుల్ని హతమార్చింది. తర్వాత ఈ శుంభుడు నిశుంభుడు మొదలైనటువంటి రాక్షస గణాన్ని అంతటినీ కూడా ఆమె హతమార్చింది. కాబట్టి ఆమె ఎప్పుడూ కూడా చదువు విషయంలో కానీ, జ్ఞానానికి సంబంధించిన విషయాలలో కానీ ఎప్పుడూ కూడా అడిగిన వారికి లేదు అనకుండా ఇచ్చేటటువంటి తల్లి సరస్వతీమాత. కాబట్టి ఆ మూలా నక్షత్రం రోజున అమ్మవారిని అందరూ కూడా, పిల్లలు పెద్దలు అందరూ కూడా సరస్వతీ అమ్మవారిని తెల్లనైనటువంటి పువ్వులతోనూ, అలాగే ఆవు పాలతో చేసిన పాయసంతోనూ, అలాగే అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి తెల్లనైనటువంటి పుష్పాలతోనూ అమ్మవారిని పూజించండి. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, చదువును, జ్ఞానాన్ని, అలాగే అచంచలమైనటువంటి వాక్శక్తిని కూడా అందరూ పొందుతారు అని చెప్పి మనసారా కోరుకుంటూ రాబోయేటటువంటి శరన్నవరాత్రి పూజలలో అమ్మవారిని మూలా నక్షత్రం రోజున సరస్వతీ స్వరూపంగా ఆరాధన చేయండి. అందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.